హలో హాయ్ అండి అందరికీ. ఈరోజు మన ఛానల్లో గోంగూర రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. నోటికి పుల్ల పుల్లగా ఉండేటట్టు చాలా బాగుంటుంది గోంగూర పచ్చడి. ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా గోంగూర పచ్చిమిర్చి శుభ్రంగా కడిగేసి ఒక గిన్నెలోకి నూనె పోసేసుకొని అందులోకి గోంగూర, పచ్చిమిర్చి, కొద్దిగా ఉప్పు వేసేసి ఉడికించేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే అందులోకి కొద్దిగా పసుపు వేసేసుకోండి. వేరొక గిన్నెలోకి కొద్దిగా పల్లీలు తీసుకోండి. అలాగే కొద్దిగా నువ్వులు కూడా తీసుకోండి. మీకు ఇష్టం ఉంటే తీసుకోండి, లేదా స్కిప్ చేసేయండి. పల్లీలను కూడా వేయించేసుకొని ఒక రోల్లోకైనా మిక్సీ జార్లోకైనా పల్లీలు, నువ్వులు, 2-3 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఇలా రోట్లో వేసుకొని దంచుకోవాలి. అలాగే గోంగూర పచ్చిమిర్చి ఉడికించి పెట్టుకున్నాం కదా, అది కూడా అందులో వేసేసుకొని రుబ్బుకోవాలి మెత్తగా అయ్యేంత వరకు. కొద్దిగా మెత్తగా అయ్యాక ఇలా మెత్తగా రుబ్బేసి పక్కన పెట్టేసుకొని అందులోకి ఒక 2-3 ఉల్లిగడ్డలు, చిన్న సైజు ఉల్లిగడ్డలు తీసుకొని అందులో వేసేసుకొని దంచుకోవాలి. ఉల్లిగడ్డలు అక్కడక్కడ పంటికి తగులుతుంటే చాలా టేస్టీగా ఉంటుంది. కచ్చపచ్చగా దంచేసుకొని పచ్చడి కూడా అందులో వేసేసుకొని మొత్తం ఒకసారి మళ్ళీ దంచేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే తాలింపు కోసం వేరొక గిన్నె పెట్టేసుకోవాలి. వేరొక గిన్నె పెట్టుకొని కరివేపాకు, 2-3 ఎండుమిరపకాయలు, కొద్దిగా జీలకర్ర, 2-3 వెల్లుల్లి రెబ్బలు వేసేసుకొని పోపు వేసుకుంటే చాలా టేస్టీగా ఉండే గోంగూర రోటి పచ్చడి రెడీ.